మీరు చూస్తున్నారు YVN NEWS. మా న్యూస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వడం మాత్రం మర్చిపోవద్దు.
అగ్రికల్చర్ నుంచి, హార్టికల్చర్ నుంచి, వెటర్నరీ నుంచి మన డిపార్ట్మెంట్ ద్వారా వాళ్ళకి ఏ విధమైన స్కీమ్స్ ఉంటున్నాయి, లేదా గ్రౌండ్ లెవెల్ వాళ్ళు మీకు ఏమైనా చెప్పుకోవాల్సి ఉంటే కనుక మనకి మీరు క్యాబినెట్లో రిప్రజెంట్ చేస్తారు, గ్రౌండ్ రియాలిటీ తెలుసు అని చెప్పేసి ఉద్దేశంతో మీతో ఈ రైతులతో ముఖాముఖి పెట్టడం జరిగింది మేడం. ఒకసారి మేము సెలెక్ట్ చేసిన 8 మంది రైతులు, మీరు దయచేసి ఫస్ట్ మీ గురించి మీరు పరిచయం చేసుకొని మీరు ఏం చేస్తున్నారని చెప్పి మీరు మా గౌరవ మేడం గారితో మీరు ఇంటరాక్ట్ అవ్వాల్సిందిగా కోరుచున్నాం అండి. ముందు ఒకసారి మేడం పేర్లైనా చదవండి, లేదా వాళ్ళకి వాళ్ళు ఇంటరాక్ట్ స్టార్ట్ చేస్తారు. మైక్.
ఓకే ఓకే, తీసుకో, మీకు ఇబ్బంది లేదు.
నమస్తే మేడం గారు,
అందరికీ కూడా నమస్కారం. నా పేరు నాగేంద్ర, పాయకరావుపేట మండలం, అనకాపల్లి జిల్లా మేడం. నేను గత ఒక 6 సంవత్సరాల నుంచి ఈ ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాను. ఈ 6 సంవత్సరాల్లో అంటే నేను గత ఒక 15-18 సంవత్సరాల నుంచి అనేది నేను వ్యవసాయం చేసేవాడిని. ఈ 15 సంవత్సరాల నుంచి వ్యవసాయం ఏదైతే చేస్తున్నానో గత ఒక 6 సంవత్సరాల నుంచి ఈ పెట్టుబడి లేని ప్రకృతి వ్యవసాయం నేను చేస్తున్నాను. ఎటువంటి పురుగు మందులు కానీ ఎరువులు కానీ వాడకుండా ఈ సహజ సిద్ధంగా ఏదైతే మన ప్రకృతిలో లభిస్తున్నాయో అటువంటి పంటలు వేస్తూ నేను గత 6 సంవత్సరాల నుంచి చేస్తున్నాను మేడం. ముందుగా నా యొక్క పొలంలో నేను వరి పొలం 1 ఎకరా పొలంలో చేస్తున్నాను. ఒక 20 సెంట్లు నా తిండి మట్టుకు ఒక 20 సెంట్లు కూరగాయలు వేస్తున్నాను మేడం. ముందుగా ఏదైతే మన రైతు సోదరులందరూ కూడా నేను గత 6 సంవత్సరాల నుంచి నవధాన్యాలనే ఒక 30 రకాల విత్తనాలు నా భూమిలో తొలకరలు వేసుకుంటున్నాను మేడం. ఈ 30 రకాల విత్తనాలు అంటే మేము గతంలో మా తాతగారు మా నాన్నగారి కాలంలో ఈ జీడిగా పచ్చిరొట్ట ఎరువులు వేసిన విధంగానే వేసేవారు. కానీ ఈ ప్రకృతి వ్యవసాయ విధానంలో ఒక విత్తనమే 2-3 రకాల విత్తనాలు వేస్తే భూమికి సారం అందదు. దానివల్ల భూమిలో జీవం పొందడానికి అవకాశం ఉండదు, తక్కువగా అందుతుంది. దాన్ని బట్టి ఈ 30 రకాల ఈ పప్పు జాతులని, నువ్వు జాతులని, తర్వాత కూరగాయలని, ఆకుకూరలని ఇలాగ 30 రకాల విత్తనాలు నా పొలంలో వేసుకున్నాను మేడం. తర్వాత మనకి ఏదైతే ఈ 30 రకాలు వేసిన తర్వాత ఏదైతే మనకి అందులో వచ్చిన ఈ గోంగూర కానీ, తోటకూర కానీ, ఏ బెండకాయలు కానీ తీసుకుని నేను ఆదాయం పొందుతున్నాను. తర్వాత దాని తొలకరలో ఏదైతే తాటర ఉందో దాంతో కలిగి తింటున్నాను మేడం. దానికి వచ్చేసి మనకి ఏదైతే భూమికి కావాలో, ఏదైతే సారవంతం కావాలో ఆ భూమిలో జీవత్వం పొందడానికి ఇది ఉపయోగపడుతుంది. ఏదైతే మనం డిఏపి, యూరియా, పొటాష్ తొలకరికి 45 రోజుల నుంచి 50 రోజుల ముందు వేస్తాం మేడం. అది వేసిన తర్వాత తొలకర అయిపోయిన తర్వాత దీన్ని కలిగి దున్నుతాం మేడం.
అన్నయ్య.
ఈ విత్తనాలు ఇవన్నీ వేయడం వల్ల ఏదైతే ప్రధాన పంట, నా ప్రధాన పంట వరి పొలానికి దానికి కావలసిన బలం, సారం కూడా అందించడానికి వేసుకుంటున్నాను మేడం.
చెప్పు. ఏ నేను కుమార్ని.
ఈ వరి పొలానికి వేసిన తర్వాత మేము ఏదైతే ఈ ప్రకృతి
చెప్పు చెప్పు, ఫోన్ చేసావు
నేను ఇక్కడ ఉన్నాను మీటింగ్లో.
ఈ ప్రకృతి పరంగా మనకి సర్వసిద్ధి తల్లైన గోమాత నుంచి వచ్చిన గోమూత్రం, ఈ ఆవు పేడ, ఈ పెట్టుబడి పరంగా వచ్చిన ఈ ఆకులు, ఈ ఎలమంతో నేను కషాయాలు చేసుకుంటున్నాను మేడం.
పావుగంట అరగంట. ఏ మామూలుగానా? ఆహా, సరే సరే. ఇది.
ముందుగా ద్రవ జీవామృతం మనకి ఏదైతే స్వచ్ఛందంగా దేశీ ఆవు పేడ, ఈ శనగపిండి, ఈ బెల్లము, ఈ పుట్టమట్టితో కలిపి దాని భూమిలో ఒక 4 నుండి 5 సార్లు వేయాలని చెప్పారు. ఆ 4 నుండి 5 సార్లు వేసుకుంటున్నాను మేడం. దాని తర్వాత ఏదైతే పురుగులు, ఈ తెగుళ్ళు కూడా ఎటువంటి పురుగులు తెగుళ్ళు రాకుండా నేనేదైతే పంటలు పండిస్తుందో అవి కూడా రావడం లేదు మేడం. ఒకవేళ ఏదైనా చిన్న చిన్న పురుగులు ఆట వచ్చినా ఈ ఆపాకులు ఇవన్నీ తరిమి దాన్ని స్ప్రేయింగ్ చేస్తున్నాను. తర్వాత పంట పుష్పించే దశ, ఈ దశ తర్వాత గింజ తోడుకునే దశలో ఈ పంచగవ్య, ఈ సప్తధాన్య ధర కషాయాలు కూడా నేను చేస్తూ గింజ నాణ్యతకి ఎటువంటి పురుగు మందులు వాడకుండా చేస్తూ వేసుకున్నాను మేడం. తర్వాత ఏదైతే మన తొలకరి వరి అయిపోయిన తర్వాత మినువులు పెసలు వేస్తాను మేడం. ఆ తర్వాత ఈ మినువులు పెసలు వేసేటప్పుడు కూడా మనకు దానికి కావాల్సిన ఎటువంటి పురుగు మందులు ఎరువులు కాకుండా పుల్లటి మజ్జిగ ఉన్నదండి. ఏదైతే మనం ఈ దేశీ ఆవు పాలతో తయారు చేసిన పుల్లటి మజ్జిని ఒక 2 సార్లు స్ప్రేయింగ్ చేస్తాను మేడం. పుల్లటి మజ్జిగ ఈ 2 సార్లు చేయడం వల్ల దానికి వచ్చే పురుగులు తెగులు రావు, తర్వాత ఏది కూడా సంక్రమించవు. దానికి తోడు మేడం, నేను గతంలో మేము మా నాన్నగారు ఆ కాలంలో ఈ కొబ్బరి పాదులు ఇవన్నీ పెట్టుకోరు. దానికి బదులు ఇలా కాదు, దీనికి ఈ కంది మొక్కలు, ఈ తర్వాత ఈ బంతి మొక్కలు ఇవన్నీ వేసుకుంటే పురుగులు తెగులు రావన్నారు. ఆ పద్ధతులు కూడా పాటించాలి. ఎందుకంటే శత్రువు ఎక్కడ ఉండరు, పంట పొలం నుంచి ఎక్కడైతే ఆ కీటకాలు నశించాలి, ఆ కీటకాలు తరిమి కొట్టాలంటే మన చుట్టూ ఉన్న పొలంలో ఈ బంతి మొక్కలు, తర్వాత ఈ కంది మొక్కలు వేసుకుంటే తప్పనిసరిగా మనకు కీటకనాశిని అనేది మన మీద పడకుండా ఎదురుదారి చేసి పక్కకు పోయే అవకాశం ఉంది. కాబట్టి ఆ మొక్కలు కూడా నేను వేసుకున్నాను మేడం. తర్వాత ఏదైతే మినుములు పెసర్లు అందరూ వేసుకుంటున్నారో ఇది ఇలా కాదు, ఈ మినుములు పెసర్లు వేసుకోవడం వల్ల మీకు తక్కువ ఆదాయం వస్తుంది. దాంతోపాటు మాకు చెప్పిన వాళ్ళు ఏంటంటే ఈ మధ్య మధ్యలో ఈ మినుములు పెసర్లు అవే బదులు ఈ బొబ్బర్లని, తర్వాత మధ్య మధ్యలో జనుములని, ఈ మధ్యలో ఆకుకూరలు వేసుకుని దాని ద్వారా కూడా ఆదాయం తీసుకున్నాను మేడం. ఒక రైతుగా చెప్పాలంటే గతంలో ఒక పంట వరకే పరిమితం అయ్యేది, ఒక పంట వరకే పరిమితం చేసుకుంటూ ముందుకెళ్ళేవాళ్ళు. ఇప్పుడు అలా కాదు, ఏక పంటలు వేస్తే భూమికి సారం ఉండదు, రెండోసారి అయితే ఇలా ఇబ్బంది అవుతుంది మేడం. ఎక్కడైతే ఈ ప్రకృతి వ్యవసాయ పద్ధతులు అయితే వాడామో అక్కడ జీవం పొంది లోపల మేము ఆ కాలంలో చూసుకుంటే వానపాములు అంటారు, ఎర్రలు ఆ ఎర్ర
ఎవరున్నారు? ఏమో ఎవరు? ఆయన ఎవరు? ఏడి ఏడియా?
ఏడిగారు బ్లాక్ షర్ట్.
తీసామనుకో ఇలా పైకి కింద చేస్తే ఈ ఎర్ర నేల ఏంటంటే కనిపించేయాలి.
మాకు అలాంటివి తెలియదు కదా,
నా పొలంలో ఖచ్చితంగా ఇప్పుడు చూస్తే ఈ పద్ధతులు పాటించడం వల్ల భూమి లోపల గుల్లవారి దానికి
మీకు అది పేరు లేదు కదా,
నాకు కావాలి, మీకు అవసరం.
కావలసిన జీవం ఏదైతే ఉందో మన ఆహారం తీసుకుంటున్నాం మేడం.
మాకు అవసరం లేదు కదా.
ఆ ఆహారం తీసుకుంటే లోపల ఏదైతే మన శక్తి లభిస్తుందో మనంతటా మనం అందికుండా లోపల జీవం పొందడానికి ఈ వానపాములు, ఈ ఎర్రలు ఇవన్నీ కూడా జీవం పొందడానికి చాలా ఉపయోగపడింది మేడం నిజంగా. ఎందుకంటే మా తాతల కాలం నాటి వాళ్ళు చూశారు, తర్వాత మా వాళ్ళు చూశారు. రేపు వచ్చేది ఏదైనా మా భవిష్యత్తులో ఎవరికైనా ఆస్తి ఉందంటే అది ఒక భూమి ద్వారానే మనం ఇవ్వాలో, అది కూడా ప్రకృతి వ్యవసాయ పరంగానే మనం సాధించగలం. ఈ రోజు ఆస్తులు అంతస్తులు కూడా పోయినా సరే మనం సంపాదించుకోవచ్చని మా తాత ఒకటే చెప్పాడు. ఆరోగ్యం పాలైతే అనారోగ్యం చుట్టూ తిరుగుతావు, నీ ఆరోగ్యం నీ చేతుల్లో ఉంది, రైతు సోదరా రక్షించుకోండి, భూమిని మాత్రమే మనం ఇస్తాం, మనకు ఆస్తి అయితే ఏదైతే ఉందో అది భూమి ద్వారానే మనం అందరం ఇవ్వాలి. ప్రతి ఒక్కరికి విన్నవించుకుంటున్నాను, మీకున్న తక్కువపాటి పొలంలో కొద్దిపాటి పొలంలో ఈ పద్ధతులు అన్ని పాటిస్తూ మన ఆరోగ్యాన్ని మన నేల తల్లి కాపాడుకుంటూ భావితరాల భవిష్యత్తుకి మనం పునాది వేయాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటాను మేడం. ఈ అవకాశం కల్పించినందుకు ధన్యవాదాలు మేడం. నా పేరు Nagendra madam, Kommireddy madam, Palteru madam.
Nagendra. ఎక్కడ ఎక్కడ ఏ ఊరు? Palteru. Palteru.
Palteru madam.
ఎంత ఉంది, ఎన్ని ఎకరాలు ఉంది నీకు?
నేను ఎకరా 20 సెంట్లు చేస్తున్నాను మేడం.
Very good.
నేను నాతో పాటు కూడా నాతో ఎవరైనా రైతు సోదరులు ఉంటే వాళ్ళు కూడా ఇలా పాటించండి. మనం ఏం పాటించొద్దు, మన ప్రకృతి పరంగా ఈ ఆకులతో.
కాదు, ఈసారి అగ్రికల్చర్ వాళ్ళు మీరు ఏం చేస్తారంటే అమ్మా, ఇలా ప్రకృతి వ్యవసాయం చేసే వాళ్ళ దగ్గరికి స్కూల్ పిల్లల్ని కూడా ఒక్కొక్క ట్రిప్ తీసుకెళ్ళాలి. స్కూల్ పిల్లలకు కూడా తెలియాలి ఫర్దర్గా ఎలా జరుగుతుంది, ఎడ్యుకేట్ చేయాలి.